Hi, hello, welcome to V I P I Talks, Vijayan Publications. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి మరి సర్పంచ్ ఎన్నికలైతే వచ్చేసినాయి. మరి ఎన్నికలకు సంబంధించి తేదీలు కూడా తెలంగాణ ప్రభుత్వం ఖరారు చేసింది. అట్లాగే రేపు అంటే ఇరవై ఏడు తారీఖు నుంచి నామినేషన్ల స్వీకరణ కూడా జరగబోతుంది. దీనికి సంబంధించి కొన్ని నిబంధనలు మరి తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసింది. మరి రేపు నుంచి నామినేషన్ స్వీకరణ చేస్తామంటుంది. అట్లాగే మరి అభ్యర్థికి సంబంధించి ఏమేమి అవసరం ఉంటుంది? అభ్యర్థి ఫోటో కావాలి, అట్లాగే అభ్యర్థి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, అట్లాగే నో డ్యూస్ సర్టిఫికేట్ ఉండ ఉండాల్సిన అవసరం ఉంది. అభ్యర్థి మరి బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే అభ్యర్థి బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి అట్లాగే మరి ఆధార్ కార్డు కావచ్చు, ఇంకోటి ఒక ఇద్దరి వ్యక్తుల ఒక ఇద్దరి వ్యక్తుల సాక్షి సంతకం కూడా అవసరం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మళ్ళీ ఒకసారి బర్త్ సర్టిఫికేట్ కావాలి, ఆధార్ కార్డు ఎట్లాగో అవసరం ఉంటుంది, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, నో డ్యూస్ సర్టిఫికేట్ ఉండాలి, అభ్యర్థి ఫోటో ఉండాలి, అభ్యర్థికి సంబంధించిన ఒక ఇద్దరు వ్యక్తుల మరి సంతకాలు ఉండాల్సిన అవసరం ఉంటుందని చెప్పింది. అట్లాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి మరి వెయ్యి రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే జనరల్ అయితే ఒక రెండు వేల రూపాయలు డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది. అట్లాగే మరి ఎక్స్పెండిచర్ డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలాంటి నిబంధనలు రిలీజ్ చేసి రేపటి నుంచి అంటే నవంబర్ ఇరవై ఏడు తారీఖు నుంచి మరి నామినేషన్స్ వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా భద్రపరచుకోండి. ఒక విషయం చెప్పదలుచుకున్న VIPI-Talks నుంచి, దయచేసి ప్రజలు మీ ఓటును అమ్ముకోకండి, అర్థం చేసుకోండి, అమ్ముకోకండి. మీకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరైతే ఉంటారో, మీకు ఏ సమస్య వచ్చినా, ఇప్పుడు గ్రామాల్లో జరుగుతుంది కాబట్టి మరి గ్రామంలో గతంలో ఎవరు ఏమి సేవ చేశారు, సరే పదవిలో లేకున్నా కూడా ఎవరు సేవ చేశారు, వ్యక్తిని చూసి మీరు ఓటు వేయండి తప్ప మీరు డబ్బుకు డబ్బుకి వెయ్యి రూపాయలకి రెండు వేలు కకృతిపడి, బీరు బిర్యానీ కకృతిపడి దయచేసి సరే ఈ ఈ ఈ విషయాన్ని చాలా సంవత్సరాలు చెప్తాను. అంబేద్కర్ మనకు ఓటు హక్కు ఇచ్చాడు. ఈ ఓటు హక్కుని ఒక మంచి నాయకుడిని ఎలాంటి డబ్బులు తీసుకోకుండా వారి దగ్గర ఒక మంచి నాయకుడిని మీరు ఎన్నుకుంటే రేపు మీ సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంటుంది. కానీ డబ్బుకు అమ్ముడుపోతే అతను మిమ్మల్ని కొన్నట్టు అయిపోతుంది. ఒక్కసారి గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి ముఖ్యంగా గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మీరు మంచి అభ్యర్థిని చూడండి, అభ్యర్థి గుణగణాలు చూడండి, గతంలో అతని చరిత్ర చూడండి, మరి అతను మా గ్రామానికి సేవ గల సేవ చేయగలడా లేదా చూడండి, అతని కులాన్ని చూడండి, అతని అతని మతాన్ని చూడండి, అతని మాట్లాడే పద్ధతిని చూడండి. ఇవన్నీ గమనించి ఒక మంచి వ్యక్తిని కలిసి ఆలోచించి ఓటు వేయండి తప్ప దయచేసి ఓటు వేయొద్దు. అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి ఓటు హక్కు ఇది ఒక ఆయుధం. ఇది ఈ ఆయుధాన్ని ఒక మంచి నాయకుని ఎన్నిక కోసం ఉపయోగించండి తప్ప దయచేసి మీరు ఈ ఓట్లు అమ్ముకోని చెప్పేసి గ్రామ ప్రజలకి ఈ ఈ- ఈ ఎలక్షన్స్కి సంబంధించి VIPI-Talks ద్వారా నేను విజయ్ కుమార్ నర్మల మీరందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నా, ఓటును అమ్ముకోవద్దు. మంచి వ్యక్తిని, సమయం తీసుకున్నా పర్లేదు, ఒక మంచి వ్యక్తిని, మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని, మీ సమస్యలు వినే వ్యక్తిని, మీ సమస్యను పరిష్కరించే వ్యక్తిని, మీకు ఆపద వచ్చిందంటే చెప్పకముందే మీ ఇంటి ముందు వాలే వ్యక్తిని, అలాంటి వ్యక్తిని ఎన్నుకోండి తప్ప కకృతి పడి వెయ్యి రెండు వేలకు మీరు ఓటు వేశారా ఆశపడి మీరు ఐదు సంవత్సరాలు మీరు బాధపడాల్సిన విషయము నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you, thank you so much. మళ్ళీ ఒకసారి చివరగా మీకు చెప్తున్నాను, ప్రజలు గ్రామంలో నివసించే వాళ్ళు చాలా మంచి వాళ్ళు ఉంటారు. మీరు మీ మీ వేరొకరి మాటలకి ప్రలోభాలకి లొంగకుండా ప్రలోభాలకి లొంగకుండా మరి ఆ నాయకుడు చెప్పిండు, ఈ నాయకుడు చెప్పిండు, ఆ పెద్ద మనిషి మా కుల పెద్ద చెప్పిండు, కుల పెద్ద ఎవరు అక్కర్లేదు, కుల పెద్ద మీకు ఎవరు రారు. మీరు ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని ఆ నాయకుని ద్వారా మీరు పని చేయించుకుని తప్ప మీరు ఎవరో చెప్పిండ్రు, మా చుట్టపోయమని చెప్పిండు, మా మా ఇంకో బంధువు ఏమని చెప్పిండు, వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, కేజీ మటన్ ఇస్తున్నారు, ఈ చిల్లర వాటికి వెళ్లకుండా ఓటుని అమ్ముకోవద్దు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తూ మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. అవసరమైతే అవసరమైతే కరీంనగర్ కావచ్చు ముఖ్యమైన జిల్లాల లోపల గ్రామాల్లో వెళ్ళి VIPI-Talks మీ అభిప్రాయం కూడా తెలుసుకొని ఒక మంచి నాయకుని గురించి కూడా బయటపెడుతుంది. మీ గ్రామంలోకి వస్తాను, మీ గ్రామస్తులు మాట్లాడతాను, మీకు సలహాలు ఇస్తాను. ఎలాంటి అభ్యర్థి అయితే మీకు మరి ఆ, మీకు అందుబాటులో ఉంటాడు నేనే స్వయంగా తెలుసుకొని మీకు సలహా కూడా ఇస్తానని చెప్పేసి నేను విజయ్ కుమార్ నారమల్ల, VIPI-Talks. Thank you.